వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారేంటి? మా లెక్కలు తెలుస్తానంటారేంటి? మా దగ్గర ఏమి లెక్కలు ఉన్నాయని తెలుస్తారు మీరు? మీకంటే అధికారం వస్తుంది ఇంకా మీ జీవితానికి? ఇదంతా మా గొప్ప అనుకుంటున్నారా ఏంటి? మా గొప్పతో మేము గెలవాలా? మీరు చేసినటువంటి చండాల పనులకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు మొత్తం విసిగిపోయారు. అందుకనే నిన్ను గుడ్లోడ తీసి పక్కన కూర్చోబెట్టారు. జగన్ని, నిన్ను, వాడిని అందరినీ ఒక ఘాటికి కట్టారు. ఒకవేళ జగన్ పులివెందులో గెలిచాడు అనుకుంటున్నామేమో, జగన్ను కూడా నైతికంగా గుడ్లోడ తీశారు. Why not 175 అని ఈ పక్క నుంచి ఆ పక్కే, ఆ పక్క నుంచి ఈ పక్కే ఉపన్యాసాలు చెప్పేవాళ్ళలాగా పరిగెట్టావు. సిద్ధం రండి చూసుకుందామని. ఆఖరికి ఏమైంది మీ బతుకు? కుక్కలు చింపిన ఇస్తరైంది. ఇవాళ కాదు, రాజకీయంగా మిమ్మల్ని గోళీ కడతారు ఆంధ్రప్రదేశ్లో. మిమ్మల్ని అనేది జీవితంలో ఎప్పటికీ నమ్మరు. లేదు మా తప్పు ఉంది, ఓకే మేము యాక్సెప్ట్ చేస్తాం, ఇదిగో ఈ విధంగా తప్పు నడుస్తున్నారు, ఇది మీకు కరెక్ట్ కాదు, ఇది మీకు కరెక్టా అని చెప్పి అడుగు, తప్పు లేదు. మా లెక్కలు తెలుస్తానంటావేంటి? అంటే ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఎందుకు బెదిరిస్తావు? మేమేం తప్పులు చేసామని మా లెక్కలు తెలుస్తావు?